మార్నింగ్ లేవంగానే కార్ స్టార్ట్ చేసి లోపల కూర్చునేసరికి టీ టీ అని సౌండ్ అయితే వస్తుంది. అదేంటని చెక్ చేస్తే driver side front tyre లో ప్రెషర్ చూపిస్తుంది అనమాట. సో ఏంటి లో ప్రెషర్ అని చూస్తే మొత్తం గాలి అయితే వదిలేస్తుంది. నాకు తెలిసి ఆహా పంచర్ అయిపోయిందేమో అనుకున్నా అప్పటికే. సో ప్రతి కార్కి డిక్కీలో అయితే ఒక స్టెఫ్నీ టైర్ అయితే ఇస్తాడు, స్పేర్ టైరు. సో అది తీసి దానికి గాలి చెక్ చేసి దాని బదులు ఇది రీప్లేస్ చేద్దాం అని అనుకున్నా అనమాట. సో తీసి గాలి చెక్ చేసేసరికి అరౌండ్ నైన్టీన్ పిఎస్ఐ ఉంది. ఓహో తక్కువగానే ఉందని చెప్పి నా దగ్గర టైర్ ఇన్ఫ్లేటర్ ఉంది. సో టైర్ ఇన్ఫ్లేటర్ అంటే మనకి గాలి కొట్టే మిషన్ అనమాట. మనకి టైర్లో గాలి లేకపోతే దీంతో ఇంట్లోనే మనం టైర్ అనేది ఎయిర్ ఫిల్ చేసుకోవచ్చు. సో ఫిల్ చేసి మనం రీప్లేస్ చేద్దాం టైర్ ఆ ప్లేస్లో అని చెప్పి అనుకుంటే, పాసిబిలిటీ ఉన్నప్పుడు కూడా ఎందుకు పంచర్ వేయకూడదు, ఊరికే పంచర్ వేయించేద్దాం, స్పేర్ టైర్ కొత్తగానే ఉంచేద్దాం డిక్కీలో అనుకున్నా. సో దానివల్ల పంచర్ అయిందనమాట. నైట్ అంతా మనం అలా వదిలేయడం వల్ల మార్నింగ్ అయ్యేసరికి around nine P S I ten P S I ఉంది. అంత ఫాస్ట్గా అయితే తగ్గడం లేదు. ఇప్పుడు టైర్ ఇన్ఫ్లేటర్ నా దగ్గర ఉంది కాబట్టి దాన్ని యూస్ చేసి కొంత గాలి అయితే కొట్టాను అనమాట, అందాక షాప్ వరకు వెళ్ళేంత వరకు. సో ఇప్పుడు ఫస్ట్ బైక్ మీద వెళ్తా, బైక్ మీద వెళ్ళి ఎంత అవుద్ది ఏంటి ఎక్కడ ఉంది షాప్ అన్ని క్లియర్గా తెలుసుకున్నాక కార్ తీసుకొని వెళ్తా అనమాట. ఇది టైర్ షాపు నాకు దగ్గరలో కనిపించింది. ఇక్కడికి వచ్చి నేను అడిగా అనమాట, నాకు ఇలా ఫ్రంట్ టైర్ ఒకటి పంచర్ అయింది కార్ది, ఇప్పుడు తీసుకొస్తే చేస్తారా అని చెప్తే, తీసుకొచ్చేసే బాబు చేసేస్తాం అన్నారు. సో ఇప్పుడు ఇంటికెళ్ళి మనం కార్ తీసుకొచ్చేద్దాం ఇక్కడికి. కారు పట్టుకొని వెళ్దాం అనుకునే టైంకి పాపం ఇది తింటుందన్నమాట. సో ఇది తినేసాక పట్టుకెళ్దాం కారు, కంగారేం లేదులే అనుకుని అనుకున్నా.
ఇప్పుడు మనకి అన్న అయితే ప్రాబ్లం సాల్వ్ చేశాడు. బట్ ఏంటి ప్రాబ్లం మళ్ళీ వచ్చిందంటే టైర్ ప్రెషర్. మనకి టైర్లో ఎయిర్ ఫిల్ చేసేటప్పుడు అన్న కొంచెం ఎక్కువ ఎయిర్ ప్రెషర్ ఫిల్ చేసినట్టున్నాడు. ఇక్కడ అది మళ్ళీ వార్నింగ్ చూపిస్తుంది హై టైర్ ప్రెషర్ అని. చూసారు అక్కడ హై అని ఉంది టైర్. ఏం పర్లేదులేండి, మనం ఇంటికి వెళ్ళి గాలి తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాం మనం. ఇప్పుడు గేట్ ఓపెన్ చేసి లోపల పెట్టేయడమే కార్ లేట్. ఇదే ఆ స్క్రూ అనమాట, మన టైర్లోకి దిగింది కదా, ఇదే ఆ స్క్రూ. సో ఇది నేను అక్కడే పడేయకుండా ఇంటి వరకు తీసుకొచ్చి డస్ట్బిన్లో పడేస్తుంది అనమాట. సో అది అక్కడే పడేస్తే ఇంకెవరికైనా మళ్ళీ టైర్కి గుచ్చుకునే ఛాన్స్ ఉంది కదా. సో మనలాగా వాళ్ళకి కూడా అవ్వాలని ఎందుకు కోరుకుంటాం.